Hello everybody, welcome back to my channel keerthika's kitchen. ఈరోజు వీడియోలో మట్టి కుండ కొత్తదైనా పాతదైనా ఎలా సీజనింగ్ చేసుకోవాలి, ఇది వాడే ముందు ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుందని ఈ వీడియో చూపిస్తున్నాను. నేను ఇక్కడ కొత్త కుండ తీసుకొచ్చాను. కొత్త కుండతో సీజనింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ మనం తీసుకొచ్చిన ఈ మట్టి కుండని శుభ్రంగా కడగాలి. ఇది కొత్తది కాబట్టి లోపల వాటర్ అంతా కూడా మనం కడిగిన వెంటనే కొంచెం రెడ్డిష్ కలర్లో, వైట్ కలర్లో వస్తుంది. సో బాగా శుభ్రంగా రుద్దుతూ కడగాలి. ఇలా కడగడం వల్ల మనకు తెచ్చిన కొత్త కుండలో ఉండే మట్టి మొత్తం కూడా పోతుందన్నమాట. నేను ఇక్కడ కడిగిన వాటర్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత వైట్గా కొంచెం మట్టి ఏ విధంగా అయితే ఉంటుందో అలా వస్తుంది. ఇలా కడిగిన తర్వాత ఏదైనా ఒక టబ్ కానీ బకెట్ కానీ కొంచెం లోతుగా ఉండేది తీసుకొని ఈ కుండ మొత్తం మునిగేంత వరకు టబ్లో వాటర్ ఫిల్ చేసేసి, కుండ మొత్తం మునిగేంత వరకు కూడా టబ్లో మొత్తం వాటర్ ఫిల్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్ చేసేసుకొని రాత్రి అంతా అంటే ఓవర్ నైట్ 12 అవర్స్ 12 గంటల పాటు ఇలా కుండని వదిలేసేయాలి. నెక్స్ట్ డే ఈ వాటర్ మొత్తం తీసేసి ఇప్పుడు మనం కుండని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఏదైనా స్టీల్ స్క్రబ్బర్ లేదా మీ దగ్గర కొబ్బరి పీచు ఉంటే అదైనా పర్వాలేదు. ఇలా స్టీల్ స్క్రబ్బర్తో కుండ మొత్తం కూడా రబ్ చేస్తూ బాగా రుద్దాలి. ఇలా చేయడం వల్ల మనకు కొత్త కుండలో ఉండే మట్టి వాసన అలా ఏమీ లేకుండా పైన లేయర్ ఉండే మట్టి మొత్తం పోతుంది. సో ఈ కుండ మొత్తం కూడా స్టీల్ స్క్రబ్బర్తో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా రుద్ది ఇంకా వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్. ఈ ప్లేస్లో మీరు కల్లుప్పు అయినా యూస్ చేయొచ్చు, రాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా పర్వాలేదు. ఇలా 1 టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకొని కుండ మొత్తం బాగా అప్లై చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కుండ మొత్తం కూడా ఈ సాల్ట్ బాగా అప్లై చేసేసుకొని తర్వాత ఈ కుండ మొత్తం కూడా వాటర్ ఫిల్ చేసేసుకొని ఇంకొక 12 గంటలు వాటర్లో నాననివ్వాలి. మీరు కుండకి గనక సాల్ట్ అప్లై చేయకపోతే వాటర్లో సాల్ట్ వేసేసి ఈ వాటర్లో అయినా నానపెట్టుకోవచ్చు. ఇలా ఒక 12 గంటలు వదిలేస్తే మనకు కుండ ఎక్కువ రోజులు ఉంటుంది. అదేవిధంగా వాటర్ కూడా చాలా చల్లగా అదేవిధంగా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక 12 గంటలు మట్టి కుండని ఉప్పు నీళ్ళలో వదిలేసి తర్వాత ఈ నీళ్ళు మొత్తం తీసేసి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేస్తే మన మట్టి పాత్ర సీజనింగ్ అయిపోయినట్టే. ఇదే ప్రాసెస్లో మీరు ఏ మట్టి పాత్ర అయినా సీజనింగ్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. అదేవిధంగా వాటర్ కూడా చల్లగా అవుతాయి. మట్టి కుండలో వాటర్ తాగితే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.